అన్యాయం జరిగినప్పుడు కరెక్ట్ చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందా లేదని అడుగుతున్నారు. ఆ రోజు అన్యాయం జరిగినప్పుడు, అవమానం జరిగినప్పుడు బాధపడిన ప్రజానీకం మళ్ళీ తిరిగి న్యాయం కోరుకోవడంలో న్యాయం ఉంది. అలాంటి న్యాయం కోసం నాలుగు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ అదే అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం వస్తే ఏ విధంగా ప్రజలు స్పందిస్తారనేది చాలా ముఖ్యం. ఆ పరిస్థితి ఈరోజు ఉంది. ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి, కష్టపడతాం కాబట్టి మీకేమి ఇవ్వాల్సిన అవసరం లేదు అనే విధంగా కూడా మాట్లాడుతున్నారు. అది కూడా మంచి పద్ధతి కాదు. ఈ రోజుకి కూడా ముప్పై ఐదు వేల రూపాయలు తలసరి ఆదాయం మనం తక్కువలో ఉన్నాం. నేను ఆ విషయమే చెప్తున్నాను. అరవై సంవత్సరాలు కష్టపడ్డాం, కష్టార్జితం వదులుకొని మళ్ళీ ఫ్రెష్ జీవితానికి ప్రారంభించాం. ఎవరి తప్పని నేను అడుగుతున్నాను. ఆ రోజు కేంద్రం చేసింది. ఆ రోజు కేంద్రం చేసినప్పుడు ఆ రోజు రాజకీయ పార్టీలన్నీ కేంద్రంలో పార్లమెంట్లో ఉన్నాయి. ఈరోజు అన్ని పార్లమెంట్ పార్లమెంట్లో ఉండే రాజకీయ పార్టీలు కూడా సానుభూతి తెలియజేస్తున్నారు. అలాంటి సమయంలో కేంద్రం బాధ్యత ఇమ్మీడియట్గా కరెక్ట్ చేసి ముందుకు పోవాల్సిన బాధ్యత ఉంది. నేను ఆ విషయం అడుగుతున్నా. అది గొంతమ్మ కోరికలు కాదు. ఇక్కడ నేను చాలా స్పష్టంగా ఉన్నాను అధ్యక్ష. ప్రతి ఒక్క ఇష్యూని మీరు చెప్పండి. మీరు అడిగేది అన్యాయం అయితే అన్యాయం అని చెప్పండి, న్యాయం అయితే చేయండి. ప్రతి ఒక్క దాన్ని సమీక్ష చేయమని అడుగుతున్నా నేను. సమీక్ష చేసి దగాబడ్డ ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేసే బాధ్యత కేంద్రం తీసుకోమంటే కాదు, మేము ఇవ్వమని మొండి వైఖరి అవలంబిస్తే అది ఏ విధంగా కోఆపరేటివ్ ఫెడరలిజం మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ హౌస్లో ఉండే ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నాం, బైఫర్కేషన్ యాక్ట్లో పెట్టినటువంటి ప్రొవిజన్స్ని, ఆ రోజు రాజ్యసభలో ఇచ్చిన హామీల్ని తూచా తప్పకుండా కేంద్రం అమలు చేయాలి.